యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని లేఖన భాగం ఏమనగా, రక్షణను నిర్లక్ష్యం చేయడానికి కారణములు ఏమిటి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 3-4 వచనాలు. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసిన ఎలా ఏలాగు తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభు బోధించుట ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, విధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన ఎలా ఎలాగూ తప్పించుకుందాము? దేవుడు ఇచ్చినటువంటి రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎలా నువ్వు ఎలాగో తప్పించుకుందు అని బైబిల్ చెబుతుంది. అది ఎలా ప్రారంభమైనదంటే, అట్టి రక్షణ ప్రభు బోధించుట ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, విధమైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత వాక్యమును దేవుడు స్థిరపరచాడు. దేవుని వాక్యము స్థిరపరచబడింది ఎప్పుడు? వారు సూచక్రియలు, మహత్కార్యాలు, నానా విధమైన అద్భుతాలు, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించ చేత దేవుని వాక్యము స్థిరపరచబడింది. దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత దేవుని వాక్యము విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందిన తర్వాత కూడా నువ్వు ఇంతటి గొప్పను రక్షణను నిర్లక్ష్యం చేస్తే నువ్వు తప్పించుకోలేవు. రక్షణ అంటే ఏంది? బాప్తీసం పొందినవాడు రక్షింపబడినవాడు, బాప్తీసం పొందనివాడు రక్షణ లేనివాడు. అయితే రక్షింపబడినవాడు కూడా రక్షణ కాపాడుకోవాలి. ఒకవేళ రక్షణ లేనటువంటి వ్యక్తి నిర్లక్ష్యం చేయకూడదని బైబిల్ గ్రంథం చెబుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 25 వచనం, మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండానట్లు చూసుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన యెడల పరలోకము నుండి బుద్ధి చెప్పిన వారిని విసర్జించి మనము తప్పించుకొనపోవటం మరి నిశ్చయము కదా. చూశారండి, మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండానట్లు చూసుకొనుడి. ఒక వ్యక్తి నీకు రక్షణ లేనప్పుడు, రక్షింపబడని బుద్ధి చెప్పినప్పుడు వాడిని నిరాకరించుకోనకుండా చూసుకోండి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల, నీకు భూమి మీద ఒక వ్యక్తి బుద్ధి చెప్పినప్పుడు తప్పించుకోకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పిన వారిని విసర్జించి మనం తప్పించుకొని పోవటం మరి నిశ్చయము కదా. పరలోకములో నుంచి వచ్చిన దేవుని కుమారుడు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ప్రకటించినప్పుడు ఆయన మాటలు విని రక్షింపబడకుండా ఉన్న ఎడల అది తప్పించుకొని పోవుట మరి నిశ్చయము కదా అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకా కొన్ని మళ్ళీ రక్షణ నిర్లక్ష్యం చేయడానికి కారణాలు తెలియజేస్తున్నాను. ఒకటేంటంటే అవిధేయత అండి. ఏ వ్యక్తికైతే అవిధేయత ఉంటుందో అతను రక్షణను నిర్లక్ష్యం చేస్తాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనము ఎవరును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఇదండి అవిధేయత వలన రక్షణను నిర్లక్ష్యం చేయడానికి మొదటి కారణం ఏంటంటే అవిధేయత అండి. మనుష్యుడు అవిధేయత వలనే దేవునికి దూరం అయిపోతాడు. అందుకే విధేయత కలిగి జీవించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఎప్పుడు ఏ వ్యక్తికైతే విధేయత కావాలి, ఈ విధేయత ఎప్పుడు వస్తుందంటే వాక్యము వినాలి. వినుట వలన మనిషికి విధేయత కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది. రెండవది ఏంటంటే లెక్కలేనితనం అండి. రక్షణను నిర్లక్ష్యం చేయడానికి లెక్కలేనితనం అండి. అపోస్తుల కార్యం 26వ అధ్యాయం 27వ వచనంలో, అగ్రిప్ప రాజా తమరు ప్రవక్తలను నమ్ముచున్నారా? అందుకు అగ్రిప్ప ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయాలి చూస్తున్నానని పౌలుతో చెప్పెను. అగ్రిప్ప రాజా తమరు ప్రవక్తలు నమ్ముచున్నారా అనగా నమ్ముచున్నారు నేను ఎరుగుదును. అయితే పౌలు అగ్రిప్పరాజుకు సువార్త చెప్పినప్పుడు, క్రీస్తు గురించి చెప్పినప్పుడు, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయాలనుకుంటున్నావు అన్నాడు. కారణము లెక్కలేనితనము. ఈ లెక్కలేనితనము రక్షణ నిర్లక్ష్యం చేస్తుంది. అంతేకాదండి, భయము లేకపోవటం మూడోది. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 2వ వచనంలో, అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గల వాడై ఉండి ప్రజలు బహుదా ధర్మము చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయొచ్చు, దేవునికి సులభముగా లోబడిన మనుషులకు. అంటే ఈ కొర్నేలు అనబడినటువంటి వ్యక్తి ఏమి ఉన్నాడంటే భయభక్తులు కలిగినటువంటి వాడు. భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి కొర్నేలు దేవునికి లోబడ్డాడు. ఎవరిలో అయితే భయము అనేది లేదో వారు దేవునికి లోబడరనేటువంటి విషయం. అంతేకాదండి, అహంకారము రక్షణను నిర్లక్ష్యం చేస్తుంది. మనిషిని అహంకారం అనేది అది నాశనానికి ముందు గర్వం నడిపించును. అహంకారం ఉండకూడదు. అంటే ఈ అహంకారం ఉండటానికి కారణము దుష్ట స్వభావము, దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు ఉన్నటువంటి వారికే అహంకారం ఉంటుంది. ఇంకొక లేఖనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో, అనుకూల సమయాన్ని మొరను ఆలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఇదే మిక్కిలి దినము, ఇదే రక్షణ సమయం. కరోనాతో చనిపోతున్నావు, కరోనాతో చనిపోతున్నావు. ఈరోజు బాలసుబ్రహ్మణ్యం చనిపోయాడు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రక్షణ లేకుండా. కేఏపాల్ అంటాడు, బాలసుబ్రహ్మణ్యం కోసం ప్రార్థన చేసినా పరలోకానికి వెళ్తాడంట. అసలు కేఏపాలే వెళ్ళాడు, బాలసుబ్రహ్మణ్యం ఎలా వెళ్తాడు? మీరు ఆలోచన చేయండి. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా? కరోనాతో అందరూ చచ్చిపోతూ ఉన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ పడిపోతున్నారు, కొక్కెరు వచ్చిన కోలలాగా పడిపోతూ ఉన్నారు, చచ్చిపోతూ ఉన్నారు. అయినా వాడికి భయం లేదు. వాడు కరోనాకు భయపడుతుండు కానీ సృష్టిని తయారు చేసిన సృష్టికర్త దేవునికి భయపడట్లేదు.
నరకానికి భయపడట్లేదు, దేవునికి భయపడట్లేదు. అందుకే ప్రజలు భూమి మీద లక్ష మంది కాదు, లక్షల మంది చనిపోతారు. ఇంకా కుల పిచ్చి, ఇంకా మత పిచ్చి, ఇంకా జాతి పిచ్చి, దేశ పిచ్చి. రక్షింపబడమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. సాయంత్రం ఏం జరుగుతుందో నీకు తెలియదు, రేపు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు. నీ జీవము నీ దేహమును వదిలిపెట్టక మునిపే నువ్వు మారు మనసు పొందమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, రక్షణ గురించి తెలుసుకో, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యము నేర్చుకోమని యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.